నమస్తే, welcome to meta news. అంతా నా ఇష్టం అంటూ విచ్చలవిడిగా సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి chandrababu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan, మంత్రి లోకేష్ పైన అసభ్యకర అనుచిత పోస్టులు పెట్టిన వ్యవహారంలో సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ చిక్కులు ఎదుర్కొంటున్నారు. ఈ కేసులో హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అలాగే దర్యాప్తుకు సహకరించాలని రామ్ గోపాల్ వర్మను ఆదేశించింది. పోలీసులు కోరినప్పుడు విచారణకు హాజరు కావాలని వర్మకు హైకోర్టు స్పష్టం చేసింది. ఈ కేసుల విషయంలో రామ్ గోపాల్ వర్మ తప్పించుకున్నా మరిన్ని కేసులు ఆయన చుట్టూ చుట్టుకుంటున్నాయి. ఆయన వ్యూహంలో ఆయనే చిక్కుకున్నారనే టాక్ కూడా బయట గట్టిగా వినిపిస్తుంది. విపక్షంలో ఉన్నప్పుడు TDP అధినేత chandrababu, ప్రధాన కార్యదర్శి లోకేష్, జనసేన అధినేత pawan kalyan మీద ఇష్టారీతిన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. అప్పట్లో వాటన్నింటినీ భరించిన TDP శ్రేణులు కూటమి అధికారంలోకి వచ్చాక రామ్ గోపాల్ వర్మ పైన ఎడాపెడా కేసులు పెట్టారు. వర్మ మా నేతల మీద పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి మా మనోభావాలు దెబ్బతీశారంటూ ఆయన పైన చర్యలు తీసుకోవాలంటున్నారు. రాష్ట్ర నలుమూలలా కేసులు పెడుతుండటం ఒకెత్తైతే ఫైబర్ నెట్ లో జరిగిన నిధుల దుర్వినియోగం వర్మకు చుట్టుకుంది. ఒక కేసు వర్మను వెంటాడి అరెస్టు అంచుల దాకా తీసుకెళ్లటం ఖాయంగా కనిపిస్తోంది. కోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది. నేను సేఫ్ అనుకోవడానికి అస్సలు వీలు లేకుండా పోయింది. ఇప్పుడు ఇంకొకటి రెడీగా ఉందని అంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. వ్యూహంతో chandrababu ను ఇబ్బంది పెడదామని తెగ ట్రై చేశారు. ఆ వ్యూహం మూవీతో వచ్చిన డబ్బుల్ని కక్కించే పనిలో పడింది కూటమి సర్కార్. ఇప్పుడు ఆర్జీవీ మెడకు ఈ ఉచ్చు పడబోతుందనే సంకేతాలు కూడా వెలువడుతున్నాయి. chandrababu, లోకేష్, pawan kalyan వ్యతిరేకంగా, జగన్ కు అనుకూలంగా రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన వ్యూహం సినిమాను అప్పుడు ఏపీ ఫైబర్ నెట్ లో స్ట్రీమింగ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈ సినిమాను రిలీజ్ చేయడం ద్వారా కూటమిని దెబ్బ కొట్టాలన్నది వైసీపీ పెద్దల ప్లాన్ గా అప్పట్లో ప్రచారం జరిగింది. అదేమీ వర్కౌట్ కాలేదని ఎన్నికల ఫలితాలు చెప్పేశాయి. కేవలం 11 సీట్లతో జనం కర్రు కాల్చి జగన్ కి వాత పెట్టారు. కానీ ఈ సినిమా కోసం అప్పట్లో చేసిన పనులు మాత్రం ఇప్పుడు వెంటాడుతున్నాయి.
ఏపీ ఫైబర్ నెట్ లో స్ట్రీమ్ అయిన వ్యూహం సినిమాను అప్పట్లో ఎంతమంది చూశారు, ఆ పేరుతో ఎవరెంత తిన్నారో మొత్తం లెక్కలు పక్కాగా తవ్వుతుంది కూటమి సర్కార్. ఆ క్రమంలోనే కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలు వెలుగు చూస్తున్నట్లుగా చెప్పుకుంటున్నారు. జగన్ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎంత దారుణం చేశారా, జనం సొమ్ముని అంతలా నాకేశారా అని జనమే నోళ్లు ఎళ్లబెట్టుతున్నారు. వ్యూహం సినిమా కోసం ఆర్జీవీ ఆర్వీ అనే కంపెనీకి ఫైబర్ నెట్ నుంచి 2,10,00,000 రూపాయలు చెల్లించారు. వాస్తవానికి పే ఫర్ వ్యూస్ ఆధారంగా చెల్లింపులు జరగాలి. అంటే ఒక వీక్షణకు ఎంత అంటూ ఎన్ని వ్యూస్ వస్తే అంత చెల్లిస్తారు. అది కూడా పక్కాగా ఒప్పందం ప్రకారం ఏపీ ఫైబర్ నెట్ లో ఒక వ్యక్తి సినిమా చూస్తే 100 రూపాయలు వస్తాయి. ఆ లెక్క ప్రకారం ఆర్జీవీ ఆర్వీకి ఇచ్చిన 2,15,00,000 రూపాయలకు 2 లక్షల వ్యూస్ వచ్చి ఉండాలి. ఖచ్చితంగా ఏపీ ఫైబర్ నెట్ లో 2 లక్షల మంది వ్యూహం సినిమాను క్లిక్ చేసి చూస్తేనే ప్రభుత్వం నుంచి అంత మొత్తం చెల్లించాలి. కానీ అసలు ట్విస్ట్ అక్కడే ఉంది. వ్యూహం సినిమాకు లక్షల్లో కాదు కదా, కనీసం వేలల్లో కూడా వ్యూస్ రాలేదు. ప్రభుత్వం అధికారికంగా తీసిన వివరాల ప్రకారం ఫైబర్ నెట్ లో వ్యూహం సినిమా వ్యూస్ కేవలం 1863 మాత్రమే. ఇప్పుడు ఈ లెక్కలు జగన్ అరాచకాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాయి. ఆర్జీవీ ఆర్వీకి చెల్లించిన సొమ్మును వచ్చిన వ్యూస్ ను పోల్చి చూసుకుంటే 100 రూపాయలు ఇవ్వాల్సిన చోట 11,000 రూపాయలు చెల్లించినట్లుగా తేలిందంటున్నారు. ఒప్పందం ప్రకారం ఏపీ ఫైబర్ నెట్ లో ఒక వ్యక్తి ఒకసారి సినిమా చూస్తే ఆర్జీవీ ఆర్వీకి 100 రూపాయలు చెల్లించాలి. అందుకు బదులుగా ఏకంగా 11,000 రూపాయలు చెల్లించడం దారుణం. ఇప్పుడు ఈ లెక్కలు చూసి షాక్ అవుతున్నారు. జనం సొమ్మే కదా, వర్మ మనోడే కదా అని అడ్డదిడ్డంగా సొమ్ములు ఇచ్చేశారు. అప్పనంగా ఆర్జీవీకి ఫైబర్ నెట్ నుంచి చెల్లించిన డబ్బుల్ని వడ్డీతో సహా కక్కించాలని భావిస్తున్నారు. వాస్తవానికి వ్యూహం సినిమా నిర్మాత వేరు, కానీ ఆయన ఆ మూవీని అప్పుడే అమ్మేశారు. దాన్ని ఆర్జీవీ ఆర్వీ అనే సంస్థ ఫైబర్ నెట్ కు విక్రయించింది. ఇలా నాటి ప్రభుత్వం ఆర్జీవీ సంస్థకు ప్రత్యేకంగా ప్రయోజనం చేకూర్చిందనడానికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయంటుంది కూటమి ప్రభుత్వం. ఈ నిధుల దుర్వినియోగంపై ఇప్పటికే విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. 5 ఏళ్ల వైసీపీ హయాంలో ఏపీ ఫైబర్ నెట్ లో జరిగిన నియామకాలు, చెల్లింపులు, ఆదాయం, ఖర్చుల వ్యవహారాలపై విజిలెన్స్ దర్యాప్తు జరుగుతుంది. ఏపీ ఫైబర్ నెట్ నుంచి సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు అక్రమంగా 1,15,00,000 రూపాయలు ఇచ్చినట్లుగా గుర్తించామని fibre net chairman GV Reddy తెలిపారు.
ఇప్పటికే ఆ డబ్బులు చెల్లించాలని ఆయనకు నోటీసులు జారీ చేసినట్లు వెల్లడించారు. డబ్బులు తిరిగి చెల్లించకపోతే కేసు పెడతామని కూడా హెచ్చరించారు. కాగా వైసీపీ హయాంలో ఫైబర్ నెట్ విభాగంలో అక్రమంగా నియమించిన 410 మందిని తొలగించారు. మరో 200 మందిని తొలగించబోతున్నట్లుగా AP fibre net chairman GV Reddy చెప్తున్నారు. వ్యూహం చిత్ర బృందం ఫైబర్ నెట్ మాజీ ఎండీకి నోటీసులు ఇచ్చారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యూస్ లేకున్నా ఫైబర్ నెట్ నుంచి 1,15,00,000 మేర అనుచిత లబ్ధి పొందారని నోటీసులో పేర్కొన్నారు. నాటి ఫైబర్ నెట్ ఎండీతో సహా 5గురికి ఈ మేర నోటీసులు జారీ అయ్యాయి. నిబంధనలకు విరుద్ధంగా లబ్ధి పొందినందున 15 రోజుల్లోపు వడ్డీతో సహా మొత్తం కట్టాలని నోటీసులో స్పష్టం చేశారు. మరోవైపు మీడియాపై కూడా వర్మ అనుచిత వ్యాఖ్యలు చేశారు. తాను పారిపోయేవాడిని కాదని, ఒకవేళ నన్ను అరెస్ట్ చేస్తే జైలుకెళ్తా, జైల్లో ఉంటూ సినిమా స్టోరీలు రాసుకుంటానన్నారు. రాబోయే రోజుల్లో ఆయన అనుకున్నది జరుగుతుంది అంటున్నారు. సోషల్ మీడియా కేసులో అరెస్ట్ ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్న రామ్ గోపాల్ వర్మ ఈ వ్యూహం ఎపిసోడ్ నుంచి ఎలా బయటపడతారోనంటూ ఏపీ రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.